ఇక చంద్రన్న, ఈ చంద్రన్న గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న తెలంగాణ తెలుగుదేశం చెప్పాల్సిన అవసరం లేదు, లేదా పక్క రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ వాళ్ళే చెప్తారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. తెలంగాణ ప్రాంత ప్రజలారా, నేను చాలా సందర్భాలలో చెప్పా, 2018 ఎన్నికల తర్వాత ఫామ్ హౌస్ కేసు అనేది ఒకటి ఉండే, దానికి సంబంధించి ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది కూడా నేను మళ్ళీ చెప్తా. ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ మొదటి నుండి కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం అనేది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా సంస్థలకు కానీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడా బడా వ్యాపారులు కానీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ నాయకులకు ఆవగింజంతైనా కూడా ఇష్టం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం ఇష్టం లేక ఈ రాష్ట్రాన్ని ఎట్లనైనా, చాలా సందర్భాలలో మీరు అందరూ కూడా చూసారు, బహుశా నాకు బాగా గుర్తుంది, ఆ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో మాట్లాడతారు, మీకు ఒకవేళ ప్రత్యేక రాష్ట్రం వచ్చినా కూడా మీకు పరిపాలన చేత కాదు, మీరు పరిపాలన చేయలేరు, నక్సలిజం పెరుగుతుంది అంటూ చాలా రకాలుగా కూడా ఆయన మాట్లాడాడు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఇది చాలా వరకు గుర్తుంది కదా. సో ఈ రోజు కూడా ఆ రోజు మాటలతోనే ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ మనల్ని కించపరచొచ్చుగాక 10 సంవత్సరాలు తెలంగాణను అద్భుతంగా తీర్చిదిద్దిండు కేసీఆర్. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మళ్ళీ మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు రూపంలో తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ ముప్పు రాబోతుంది. అది ఏ నాటికైనా విషపావే, మనల్ని ఏ నాటికైనా తెలంగాణ రాష్ట్రాన్ని కాటేయడం కోసమే చూస్తుంది. ఎందుకంటే రెండు కళ్ళ సిద్ధాంతం అండి, తెలంగాణ రాష్ట్రం రావడమే ఇష్టం లేదు. దాంట్లో భాగంగా వారి యొక్క శిష్యుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే బనకచర్ల ప్రాజెక్టు చూసాం, 84,000 కోట్లతోని వాళ్ళు నిధులు తెచ్చుకున్నారు. దానికి కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అనుమతులు రాకపోవచ్చు గాక, కానీ భవిష్యత్తులో దాన్ని మళ్ళీ ముందు పెడతారు సూడూరి. ఇంకొక విషయం ఏంటంటే, నీళ్ళ విషయంలో ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు నష్టం వాటిల్లుతూనే ఉంది. ఇక పోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ Anirudh Reddy పాపం చాలా మంచి వ్యక్తి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జడ్చర్ల Congress MLA Anirudh Reddy చాలా కీలకమైన, ఎందుకంటే పాపం ఆయన కడుపులో ఏది దాసుకోడు, ఉన్న నిజాలు ఉన్నట్టుగా చెప్తాడు. ఆయన కడుపులో ఏది దాసుకోడు. Anirudh Reddy కి ఉన్న లక్షణం ఏంటంటే తాత ముత్తాతల నుండి వారసత్వ ఆస్తులు కానీ లేదా వారసత్వ రాజకీయం కానీ అన్ని రకాలుగా ఉన్నది. సో ఆయన వెల్ సెటిల్, ఆయన ఏ దందాలు చేయాల్సిన అవసరం లేదు, ఏ ఆక్రమణలు చేయాల్సిన అవసరం లేదు. అయితే ఈ Anirudh Reddy కి సంబంధించి నిన్న కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. Anirudh Reddy కి సంబంధించి వ్యాఖ్యలు చేయడంలో కొన్ని ప్రధానమైన అంశాలు చూద్దాం. రాష్ట్రంలో చంద్రబాబు కోవట్టులు హైదరాబాద్లో దందాలు చేస్తున్నారు, ఈ ఆంధ్రులకు మంచిగా చెప్తే వినరు, బనకచర్లపై MLA Anirudh Reddy అంటూ కూడా చూస్తున్నారు. ఏం జరిగింది అంటే, మహబూబ్ నగర్ జిల్లా బాల్నగర్ మండలం మోతిగన్పురంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు Anirudh Reddy కి సంబంధించి పూర్తి స్థాయిలో శంకుస్థాపన చేసిండు. చేసిన తర్వాత అక్కడ ఒక సభ పెడతాం. కామన్గా మనం ఏదైనా ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఒక వేదిక పెడతాం, వేదిక నుంచి వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడతారు. సో ఆ వేదిక నుండి మాట్లాడుతూ కోవర్టులు చంద్రబాబు కోవర్టులు ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్డు కాంట్రాక్టులు హైదరాబాద్లో దందాలు చేస్తూ ప్రభుత్వ వ్యవస్థను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణకు నీళ్లు, విద్యుత్ అవసరం ఉన్న సమయంలో బనకచర్ల లాంటి ఏంది విభజనోత్తర ప్రాజెక్టులు కట్టడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజల హక్కులను కాలరాయడమే అని అన్నారు. ఆ కోవర్టుల ఇండ్లకు నల్లా, నీటి కనెక్షన్, కరెంటు సరఫరా కట్ చేస్తే వాళ్లే చంద్రబాబు దగ్గరికి వెళ్ళి బనకచర్ల ప్రాజెక్టును ఆపమని వేడుకుంటారని అన్నారు. ఇంత క్లారిటీగా మంచిగా సద్దన్నం లెక్క పెరుగన్నం కలిపి మంచిగా బువ్వ తినబెట్టిండు Anirudh Reddy. Congress party MLA కావచ్చు, I respect Anirudh Reddy, ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టిండు. ఇలాంటి వ్యక్తి మనకు అవసరం. నేను చెప్తున్నా కదా, తెలంగాణ గురించి ఆలోచించే వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి, మన రాష్ట్రం గురించి ఆలోచించే వ్యక్తి మనకు చాలా అవసరం. ఎప్పుడు కూడా జడ్చర్లకు సంబంధించి ఈ Anirudh Reddy కి సంబంధించి ఈయన విషయంలో మనం పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎమ్మెల్యేకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చాలా వరకు కూడా మనకు చాలా సందర్భాలలో కూడా చాలా వరకు కూడా క్లారిటీగా మాట్లాడే, అంతకుముందు భూ వ్యవహారాలకు సంబంధించి చాలా క్లియర్గా మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు అంటే, పూర్తి స్థాయిలో కూడా ఏది రెవెన్యూ శాఖకు సంబంధించి మొట్టమొదటిసారి ఆయన మంత్రి అయిండు, బహుశా మొదటిసారి ఎమ్మెల్యే అనుకుంటా. ఎవరు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఉద్దేశిస్తూ ఏంది అరాచకం అనేది పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న పరిస్థితులలో భాగంగా, జరుగుతున్న అంశాలలో భాగంగా మన తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కానీ ఇతరత్ర కానీ మీరు మళ్ళీ ఆలోచించాల్సిన విషయం.